People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో ఓఎన్జీసీ గ్యాస్ లీక్, 100 అడుగుల ఎత్తులో మంటలు. వరి ధాన్యం ఉత్పత్తిలో మనమే నెంబర్ 1, రెండో స్థానానికి చైనా. ఇరాన్కు ప్రయాణాలు మానుకోండి, భారతీయులకు కేంద్రం సూచన. స్టాలిన్ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ, స్తంభంపై దీపం వెలిగించేందుకు కోర్టు అనుమతి. ఏపీలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురంలో ఓఎన్జీసీ గ్యాస్ లీక్ అవుతోంది. దీంతో అక్కడ భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. దాదాపు 100 అడుగుల ఎత్తు వరకు మంటలు వ్యాపించాయి. ఓఎన్జీసీ డిగ్గింగ్ ప్లేస్ నుంచి గ్యాస్ లీక్ అయింది. దాదాపు 3 గంటల నుంచి మంటలు ఎగసిపడుతుండటంతో అక్కడి కొబ్బరి చెట్లు, పొలాలు భారీగా తగలబడుతున్నాయి. స్పందించిన అధికారులు మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యగా స్థానిక ప్రజలను ఖాళీ చేయిస్తున్నారు. ఈ విషయాన్ని ఓఎన్జీసీ ఉన్నతాధికారులకు తెలియజేసినట్లు తహసీల్దార్ శ్రీనివాసరావు తెలిపారు. మంటలను అదుపు చేసేందుకు పెద్ద ఎత్తున ఫైర్ ఇంజన్లను, సిబ్బంది, పోలీసులు అక్కడికి చేరుకున్నారు. మరోవైపు ఓఎన్జీసీ సాంకేతిక నిపుణుల బృందం కూడా అక్కడకు చేరుకుంది. ప్రస్తుతం ఇరుసుమండ ప్రాంతంలో ఉన్న కొబ్బరి చెట్లు భారీగా దగ్ధమవుతున్నాయి. ఇప్పటికే 500కు పైగా కొబ్బరి చెట్లు కాలిపోతున్నట్లు స్థానికులు తెలిపారు. అక్కడికి 5 కిలోమీటర్ల పరిధిలోని ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పరిస్థితిని స్థానిక ఎంపీ, జిల్లా కలెక్టర్, ఎస్పీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఈ సంఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. తగిన సహాయక చర్యలు తీసుకోవాలని మంత్రులు అచ్చెన్నాయుడు, సుభాష్ను ఆదేశించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. వరి ధాన్యం ఉత్పత్తిలో భారత్ సరికొత్త రికార్డు సృష్టించింది. ఇప్పటిదాకా అగ్రస్థానంలో ఉన్న చైనాను అధిగమించి ప్రపంచంలోనే అతిపెద్ద వరి ధాన్యం ఉత్పత్తిదారుగా అవతరించింది. ఈ విషయాన్ని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సోమవారం ఢిల్లీలో వెల్లడించారు. భారత్ 150.18 మిలియన్ టన్నుల బియ్యాన్ని ఉత్పత్తి చేయగా, చైనా ఉత్పత్తి 145.28 మిలియన్ టన్నులకే పరిమితమైందని కేంద్ర మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా భారత వ్యవసాయ పరిశోధన మండలి అభివృద్ధి చేసిన 25 రకాల పంటలకు చెందిన 184 కొత్త వంగడాలను ఆయన విడుదల చేశారు. అధిక దిగుబడినిచ్చే విత్తనాల అభివృద్ధిలో భారత్ గొప్ప విజయం సాధించిందని చెప్పారు. ఇప్పుడు ప్రపంచ మార్కెట్లకు బియ్యాన్ని ఎగుమతి చేసే ప్రముఖ దేశంగా భారత్ మారిందని చౌహాన్ తెలిపారు. ఈ కొత్త వంగడాలను సాధ్యమైనంత త్వరగా రైతులకు చేరేలా చూడాలని అధికారులను ఆదేశించారు. దేశాన్ని స్వయం సమృద్ధిగా మార్చేందుకు పప్పు ధాన్యాలు, నూనె గింజల ఉత్పత్తిపై దృష్టి పెట్టాలని వ్యవసాయ శాస్త్రవేత్తలకు మంత్రి సూచించారు. గడిచిన 11 ఏళ్లలో 3236 అధిక దిగుబడినిచ్చే వంగడాలకు ఆమోదం తెలిపినట్లు మంత్రి గుర్తు చేశారు. వాతావరణ మార్పులు, కరువు, నేలల లవణీయత వంటి సవాళ్లను తట్టుకునేలా ఈ కొత్త వంగడాలను రూపొందించినట్లు వెల్లడించారు. ఒకప్పుడు ఆహార కొరత ఎదుర్కొన్న భారత్ ఇప్పుడు ప్రపంచ దేశాలకు వ్యవసాయ ఉత్పత్తులను సరఫరా చేసే స్థాయికి చేరిందని చౌహాన్ హర్షం వ్యక్తం చేశారు. భారత వ్యవసాయ పరిశోధన మండలి, వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, ప్రైవేటు విత్తన కంపెనీల సమిష్టి కృషితోనే ఈ విజయం సాధ్యమైందని కేంద్ర మంత్రి చౌహాన్ తెలిపారు. ఇరాన్లో హింసాత్మక నిరసనల నేపథ్యంలో టెహ్రాన్కు అత్యవసరం కాని ప్రయాణాలను మానుకోవాలని దేశ పౌరులకు భారత ప్రభుత్వం సూచించింది. తదుపరి ఆదేశాల వరకు ఇరాన్కు అనవసర ప్రయాణాలను నివారించుకోవాలని సూచించింది. ప్రస్తుతం ఇరాన్లో ఉన్న భారతీయ పౌరులకు, భారతీయ సంతతికి చెందిన వ్యక్తులు అత్యంత అప్రమత్తంగా ఉండి నిరసనలు లేదా ప్రదర్శనలు జరిగే ప్రదేశాలకు దూరంగా ఉండాలని, టెహ్రాన్లోని భారత ఎంబసీకి చెందిన వెబ్సైట్, సోషల్ మీడియా హ్యాండిళ్లను నిశితంగా గమనిస్తూ ఉండాలని కేంద్రం పిలుపునిచ్చింది. రెసిడెంట్ వీసాలపై ఇరాన్లో నివసిస్తున్న భారతీయులు భారత ఎంబసీలో తమ పేర్లను నమోదు చేసుకోవాలని కోరింది. తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. మదురైలోని తిరుపరంకుండ్రం కొండపై ఉన్న రాతి స్తంభంపై దీపం వెలిగించొచ్చు అంటూ గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను తాజాగా మద్రాస్ హైకోర్టు సమర్థించింది. గత కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ స్తంభంపై దీపం వెలిగించేందుకు ప్రయత్నించగా ప్రభుత్వం అడ్డుకుంది. అక్కడ దీపాన్ని వెలిగించడానికి వీల్లేదని ఆదేశించింది. పక్కనే దర్గా ఉండడం వలన శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని ప్రభుత్వం అభిప్రాయపడింది. అంతేకాదు, అక్కడ దీపం వెలిగించకూడదని శాస్త్రాల్లో ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రామ రవికుమార్ సహా పలువురు గత డిసెంబర్ 1న మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. స్తంభంపై దీపం వెలిగించేందుకు అనుమతించాలని కోరారు. దీనిపై స్పందించిన సింగిల్ జడ్జి దీపం వెలిగించేందుకు అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తమిళనాడు ప్రభుత్వం, దర్గా committee, Waqf board Madras high court petition దాఖలు చేశారు. సింగిల్ జడ్జి నిర్ణయాన్ని కొట్టివేయాలని కోరారు. ఈ సందర్భంగా పలు అంశాల్ని కోర్టుకు తెలిపారు. దీపస్తంభం ఉన్న దేవాలయం దర్గాకు చెందినదని, ఇక్కడ దీపం వెలిగించకూడదని శాస్త్రంలో ఉందని, అలాగే దీపం వెలిగించొద్దని శాస్త్రాల్లో లేదనేందుకు తగిన ఆధారాల్ని కోర్టుకు సమర్పించలేదని తెలిపింది. ఈ విషయంలో ప్రభుత్వ రాజకీయ దురుద్దేశం కనిపిస్తోందని కోర్టు అభిప్రాయపడింది. ఒకవేళ ఇక్కడ ఇబ్బంది కలిగితే అది ప్రభుత్వమే చేయించడానికి అవకాశం ఉందని, ప్రభుత్వం అలా దిగజారిపోదని భావిస్తున్నట్లు తెలిపింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఆ రాతి స్తంభంపై దీపం వెలిగించేందుకు అనుమతినిచ్చింది. గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సమర్థిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంపై తమిళనాడు బీజేపీ నేత అన్నామలై హర్షం వ్యక్తం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.